గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీరు కూడా మీ బ్రదర్స్కి రాఖీ కట్టారా? నేను ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నా ఫ్రెండ్స్. మా బ్రదర్, మా తమ్ముడు, నాకు టూ బ్రదర్స్ ఫ్రెండ్స్, ఒక అన్న ఒక తమ్ముడు. ముందే కట్టింది ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం లేట్ అయింది. మా అన్న నన్ను రిసీవ్ చేసుకునేసరికి చాలా టైం అయింది. మీరు కూడా కట్టారా ఫ్రెండ్స్ మీ బ్రదర్స్కి? నేను కట్టాను ఫ్రెండ్స్ ఇందాకనే ఇప్పుడే. ఆడ మా అన్న ఫ్రెండ్స్, నిలబడుకున్న అన్న, వాడు మా తమ్ముడు చిన్నోడు. రక్షాబంధన్ బాగా చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్.
కట్టేస్తున్నారు అప్పుడే అయిపోయిందే.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.